tenali కొత్తపేటలో గల రామకృష్ణ కవి కళాక్షేత్రంలో ఈ నెల ఎనిమిదవ తేదీ ఉదయం నుండి సాయంత్రం వరకు దివ్యాంగులకు ఉచితంగా ఉపకరణాలు ఇస్తున్నట్లు ఎంపీడీఓ అత్తోట దీప్తి తెలిపారు. tenali మండల గ్రామంలో దివ్యాంగులు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు. tenali నియోజకవర్గ పరిధిలో ఈ నెల ఎనిమిదవ తేదీన స్థానిక రామకృష్ణ కవి కళాక్షేత్రంలో దివ్యాంగులకు ఉచితంగా ఉపకరణాలు ఇస్తున్న నేపథ్యంలో tenali మండల గ్రామంలోని దివ్యాంగులు ఉచిత ఉపకరణాలు పొందాలని ఎంపీడీఓ అత్తోట దీప్తి కోరారు. ఇందుకు సంబంధించి ఆమె పూర్తి వివరాలు వెల్లడించారు. ప్రభుత్వం ఈ నెల ఐదవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు ఈ కార్యక్రమాన్ని చేపట్టిందని, tenali నియోజకవర్గానికి సంబంధించి ఎనిమిదవ తేదీన జరుగుతుందని ఎంపీడీఓ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దివ్యాంగులకు వైద్యులు పరీక్షలు చేస్తారని, తద్వారా పర్సంటేజీని నిర్ణయించి ఉపకరణాలు అందిస్తారని ఆమె తెలిపారు. దివ్యాంగులకు కావలసినటువంటి వీల్ చైర్స్, చేతి కర్రలు వంటివి, వినికిడి యంత్రాలు వంటివి అందించడం జరుగుతుందని ఎంపీడీఓ అత్తోట దీప్తి తెలిపారు.
అందరికీ నమస్కారం. రేపు మన మండలం tenali tenali మండలంలో tenali మున్సిపాలిటీ ప్లస్ కొల్లిపర ఈ మూడు tenali కాన్స్టిట్యున్సీ మొత్తానికి కలిపి అసెస్మెంట్ క్యాంప్ అనేది కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ అసెస్మెంట్ క్యాంప్ కాన్స్టిట్యున్సీలో ఒక కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ ఎండిఓస్ కానీ లేకపోతే కాన్స్టిట్యున్సీలో ఏదైనా మున్సిపాలిటీ ఉంటే మున్సిపాలిటీలో కానీ మనం కండక్ట్ చేస్తున్నాము. దీని మెయిన్ పర్పస్ ఏంటంటే డిజేబుల్గా ఉండే పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా డాక్టర్స్ వచ్చి వాళ్ళని ఒకసారి ఎగ్జామిన్ చేసి పరీక్షించి వాళ్ళకి కావాల్సిన లిమ్స్ పరికరాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడాను దానికి సంబంధించిన సైజెస్ అన్నీ తీసుకోవడం జరుగుతుంది. ఒక టూ మంత్స్ తర్వాత ఆ పరికరాలన్నీ కూడాను మళ్ళీ మనకు పంపించడం జరుగుతుంది. ఆ క్యాంప్ని రేపు మనం మార్నింగ్ నైన్ ఓ క్లాక్న తుమ్మరపల్లి కళాక్షేత్రం సారీ రామకృష్ణ కళాక్షేత్రంలో మనం కండక్ట్ చేస్తూ ఉన్నాము. సో ఈ సదవకాశాన్ని అందరూ వికలాంగులు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాము. వికలాంగులతో పాటు అరవై ఏళ్ళు దాటిన వృద్ధులు కూడా ఈ క్యాంప్కి రావడానికి అర్హులే. మీకు ఎటువంటి డిజబిలిటీ ఉన్నా కూడాను మీరు వచ్చేటప్పుడు rice rice card, Aadhaar card, రెండు passport size photos, income certificate ఈ నాలుగు తీసుకువచ్చినట్టయితే ఇవి తప్పకుండా తీసుకురావాలి. అదర్వైజ్ మీరు బై మిస్టేక్ తీసుకురాకుండా వస్తే మరలా వాటి కోసం వెనక్కి వెళ్లకుండా ఉండడానికి ఖచ్చితంగా మీరు వచ్చేటప్పుడు ఈ నాలుగు వెంట పెట్టుకొని రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా కంపల్సరీగా తీసుకురావాలి. దాంతోపాటు మొబైల్ కనుక అందుబాటులో ఉంటే మొబైల్ నెంబర్ కూడా వాళ్ళు ఫీడ్ చేసుకుంటారు కాబట్టి మొబైల్ కూడా తీసుకురండి. సో ఇది రేపు మన మొత్తం కాన్స్టిట్యున్సీకి రేపు రామకృష్ణ కళాక్షేత్రంలో మన ఎండిఓ ఆఫీసు దగ్గరలో ఉండే రామకృష్ణ కళాక్షేత్రంలో ఇది ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. మొత్తం కాన్స్టిట్యున్సీ.